దసరా పండుగ సందడి మొదలైపోయింది. దేవి శరన్నవరాత్రి ఉత్సవాల కోసం అమ్మవారి విగ్రహాలు సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే చాలా వరకు అమ్మవారి విగ్రహాల తయారీ తుది దశకు చేరుకుంది. శిల్పులంతా వీటి తయారీలో తలమునకలై ఉన్నారు. మరో 2 రోజుల్లో ఈ అమ్మవారి విగ్రహాలను మండపాలకు కూడా తరలించేస్తారు. గత కొన్నేళ్లుగా nellore జిల్లాలో కూడా దుర్గాదేవి నవరాత్రుల సందర్భంగా మండపాలను ఏర్పాటు చేసే సంస్కృతి పెరిగింది. nellore జిల్లాలో కూడా అమ్మవారి విగ్రహాల తయారీ జరుగుతోంది. విడవలూరు గ్రామంలో గత 30 ఏళ్లుగా గుడ్లూరు లక్ష్మయ్య విగ్రహాల తయారీలోనే జీవనం సాగిస్తున్నాడు. చిన్న విగ్రహాల నుంచి 8 అడుగుల ఎత్తు వరకు దుర్గాదేవి విగ్రహాలు తయారు చేస్తున్నారు. ఈ విగ్రహాలు ప్రకాశం, విజయవాడ ప్రాంతాల్లోకి కూడా సరఫరా చేస్తున్నారు. ఇక్కడ తయారైన అమ్మవారి విగ్రహాలను దూర ప్రాంతాల నుంచి వచ్చి కూడా కొనుగోలు చేస్తుంటారు. తక్కువ ధరకే ఆకర్షణీయమైన రూపాల్లో లభిస్తూ ఉండడంతో వీటికి మంచి డిమాండ్ ఉంటుంది.
ఎత్తుకొచ్చి ఇంటికాడికి నుంచి 150 ఎక్స్ట్రా ఇస్తా. నేను నెత్తిన పెట్టను. నేను పోవాలి కానీ దిష్టి బొమ్మ ఏదైనా ఉందా? కావాలా?
నాది విడవలూరు, గుడ్లూరు లక్ష్మయ్య. 30 సంవత్సరాల నుంచి బొమ్మలు చేస్తాము. వినాయకుడి బొమ్మలు, పెద్ద బొమ్మలు చేస్తాం, చిన్న బొమ్మలు చేస్తాం. దీని మీద ఇది జీవనాధారం ఇదే మాకు. ఇక్కడ పొలాలు గిలాలు ఏం లేవు.
వర్కర్లను పెట్టుకుంటావా?
వర్కర్లు ఉంటారు, 10 మంది వర్కర్లు ఉంటారు, పెయింటర్లు అందరు పెట్టి చేయించుకుంటాం.
ఉమ్. ఉమ్. వినాయకుడి బొమ్మలు ప్లస్ అమ్మవారి.
అమ్మవారు ఏ బొమ్మలైనా చేస్తాం.
ఉమ్.
అమ్మవారి బొమ్మలు కానీ, శివుడు బొమ్మలు కానీ, ఏ బొమ్మలైనా చేస్తాం, తయారు చేస్తాం.
ఉమ్. ఏ గ్రామాలు మొత్తం బయట జిల్లాలకి ఏమైనా పంపిస్తుంటావా?
బయట జిల్లా ఒంగోలు జిల్లా పోతాయి, ఇటు కావలి పోతాయి, ఇంజమూరు,
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇటు చూస్తే రాపూరు,
ఉమ్.
అన్ని దిగులు పోతాయి. బుచ్చిరెడ్డిపాళెం కరెంట్ ఆఫీస్కి వెళ్ళడం షెడ్డు ఉంది.
Sairam hospital and IVF centre ప్రముఖ వైద్యులు డాక్టర్ సి సతీష్ కుమార్ రెడ్డి గారు, యూరాలజిస్ట్, ఆండ్రాలజిస్ట్, లాప్రోస్కోపిక్ సర్జన్ మరియు డాక్టర్ కె లలిత షిరిడీసా గర్భకోశ మరియు ఇన్ఫెర్టిలిటీ అండ్ ఐవీఎఫ్ స్పెషలిస్ట్ గార్ల ఆధ్వర్యంలో మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఆగస్టు 18వ తేదీ నుండి ఆగస్టు 22వ తేదీ వరకు ఉచిత ఓపీ కన్సల్టేషన్, అన్ని ల్యాబ్ టెస్టులపై 50% డిస్కౌంట్ మరియు ఐవీఎఫ్ కోసం ఎన్రోల్ చేసుకున్న దంపతులకు 20% డిస్కౌంట్ కలదు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. Sairam hospital and IVF centre, Sriharinagar 7th line, Muthyalapalem, Nellore.